Good morning friends, Kibho గురించి పూర్తి వివరాలు తెలుసుకోవాలనుకుంటే మన యొక్క ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గ్రూప్ మన యొక్క WhatsApp గ్రూప్ అనేది లింక్ ఇవ్వటం జరిగిందండి. ప్రతి ఒక్కరు కూడా లింక్లోనికి క్లిక్ చేసి మరి గ్రూప్లోకి రావాల్సిందిగా తెలియజేస్తానండి. ఇక విషయాన్ని అయితే అందరూ కూడా గమనించండి. Thank you, thank you so much. Good morning friends, ఎవరైనా సరే క్యూ లైఫ్లో రిజిస్ట్రేషన్ చేసుకున్న వారు యాక్టివేషన్ చేసుకోవాలనుకుంటే మమ్మల్ని సంప్రదించవచ్చండి. వన్ ట్వంటీ రూపీస్ అమౌంట్ పంపించి ఈ నెంబర్కి WhatsApp చేయండి అండి. అలాగే PhonePe number, Google Pay number కూడా అదేనండి, WhatsApp నెంబర్ కూడా అదే. ఈ యొక్క విషయాన్ని అయితే గమనించండి. అలాగే ఫోన్ నెంబరు పంపించి అలాగే మీ పూర్తి పేరు, one twenty rupees screen shot కూడా పంపించవలసిందిగా తెలియజేస్తున్నామండి. Thank you, thank you so much.
Good morning daddies. ఈరోజు మనం సిక్స్టీ టూ అవర్స్ ట్రేడింగ్కి ట్రైనింగ్కి సిద్ధమవుతున్నాం. అయితే నేను చెప్పే విషయాలు ఈ గ్రూప్లో పెట్టడం లేదు. ఎందుకు ఈ మధ్యన కొన్ని పెట్టానంటే ఇమ్మీడియట్లీగా వెంటనే తెలుసుకోవాలని ఉన్నప్పుడు మీరు మన ఛానల్లోకి వెళ్ళి చూసే టైంలో మీరు చూడకపోవచ్చు. గ్రూప్ అయితే వెంటనే చూస్తారని ఇమ్మీడియట్లీ చెప్పాల్సి ఇందులో చెప్పాను. ఇక మీదట ఇందులోను మన ఎక్స్చేంజ్ ఆ ట్రైనింగ్స్ గురించి అన్నీ కూడా ఇక్కడ ఇవ్వకుండా, గ్రూపులో ఇవ్వకుండా యథావిధిగా ఛానల్లోనే ఇస్తాను. నాకు సమయం కలిసి వస్తుంది కాబట్టి. మరి నిన్న మొన్న ఈ మధ్య ఇచ్చారు కదా అంటే అది చెప్పాను, అర్జెంటుగా ఇవ్వాల్సింది కాబట్టి కొన్ని తప్పనిసరి కాబట్టి ఇంకా మనం ఛానల్కి అలవాటు అయిన ఇంకా అలవాటు అవని వారు కొద్దిగా ఉండిపోయారు కాబట్టి ఇందులో ఇచ్చాను. అందులో అలవాటు అవుతున్నారు. నేను పెట్టిన దానికి వాళ్ళ తాలూకా అభిప్రాయాన్ని లవ్ సింబల్ ద్వారానో, థమ్స్అప్ సింబల్ ద్వారానో ఏదో ఒక సింబల్ తోటి అంగ వారి అంగీకారాన్ని తెలియజేస్తున్నారు. అంటే దానికి అలవాటు అయ్యారు. ఇక మీదట కూడా ఒక్క ఛానల్లోనే చూడండి, ఇంకెందులో చూడొద్దు. ఛానల్లో అడ్మిన్ ఉన్న వాళ్ళు అస్సలు ఏం పెట్టకండి, అస్సలు పెట్టొద్దు. నేను ఏదైనా వాయిస్ ఇస్తాను కాబట్టి అది వేరే భాషల్లో పెట్టేవాళ్ళు పెట్టండి. ఒకరు హిందీలో పెడితే, ఒకరు మలయాళం పెడితే, ఒకరు కన్నడం పెడితే, ఒకరు ఒడిశాలో పెడితే, ఒకరు నేను ఆల్రెడీ తెలుగులో పెడతాను. అవి మాత్రం చేయండి అక్కడ. తప్పిస్తే మళ్ళీ ఒకరు హిందీలో పెట్టడం, ఇంకొకరు హిందీలో పెట్టడం, నేను పెట్టిన దానికి లవ్ సింబల్స్ లేకపోతే కంగ్రాచులేషన్స్ చెప్పడం అయ్యేది కూడా మన తాలూకా ఛానల్లో చేయొద్దు. చూసేవారికి మళ్ళీ ఎక్కువ అయిపోకూడదు మ్యాటర్.
ఎవరైతే అందులో నా లాంగ్వేజ్ చెప్తున్నారో వాళ్ళ ఫోటో పెట్టి మాత్రం చేయండి. అలా చేసి వాళ్ళు నాకు ఒక కన్నడ రాజకుమారి చేస్తున్నాడు, జోసెఫ్ డాడీ ఫోటో పెట్టడు, ఇక భీమ్సేన్ పెట్టడు, తర్వాత హిందీ డాడీ పెట్టడు. ఫోటో పెట్టి మాత్రమే పెడితే మాత్రం చేయండి, అలా చేయొద్దు. అందువల్ల ఈరోజు కూడా చాలా మంచి విషయాలు నేను మీకు చెప్పాలి. అది ఇందులో చెప్పను, ఛానల్లోనే చెప్తాను. ఇప్పుడు నేను మాట్లాడుతాను అందులోనూ, అవి చూడండి, అవి మీ గ్రూప్ అన్నింటిలో పెట్టండి. Thank you. దీనికి సహకరించండి. రాను రాను మనం ఛానల్కి అలవాటు అవ్వాలా, ఎందుకంటే రేపు డిసెంబర్ తర్వాత లేదా అదే డిసెంబరు ఈ డీ కాయిన్ ఎప్పుడైతే నేను డిసెంబర్లో లాంచ్ చేశానో ఆ తర్వాత నుంచి ఛానల్లో నేను మాట్లాడను, సారీ ఈ గ్రూపుల్లో కొన్నాళ్ళు ప్రపంచం అంతటా తిరిగేదానికి ఆ ఛానల్లోనే మాట్లాడతాను. కాబట్టి ఛానల్లోకి అందరూ అలవాటు చేసుకోండి. ఈ గ్రూపుల్లో ఏది నేను పెట్టను కాబట్టి పెట్టలేదని ఎవరు బాధపడకండి. తెలుసుకోవాలంటే అందులో మాత్రమే పెడతాను. Thank you. ఇప్పుడు ఛానల్లో పెడతాను, అక్కడ చూడండి. Thank you. నా సమయాన్ని మిగిల్చితే నేను ఇంకా ఎక్కువగా పనిచేస్తాను. అది నా హెల్త్కి కూడా ఇంపార్టెంట్. నా ఆరోగ్యాన్ని కోరుకునేవారు, మన కంపెనీ తాలూకా అభివృద్ధిని కోరుకునేవారు, మన కమ్యూనిటీ అభివృద్ధిని కోరుకునే వాళ్ళు గ్రూపుల్లో కాకుండా ఛానల్లో చూడడం అలవాటు చేసుకుంటారని ఆశిస్తున్నాను. Good morning daddies. ఈరోజు మనం సిక్స్టీ టూ అవర్స్ ట్రేడింగ్కి ట్రైనింగ్కి సిద్ధమవుతున్నాం. అయితే నేను చెప్పే విషయాలు ఈ గ్రూప్లో పెట్టడం లేదు. ఎందుకు ఈ మధ్యన కొన్ని పెట్టానంటే ఇమ్మీడియట్లీగా వెంటనే తెలుసుకోవాలని ఉన్నప్పుడు మీరు మన ఛానల్లోకి వెళ్ళి చూసే టైంలో మీరు చూడకపోవచ్చు. గ్రూప్ అయితే వెంటనే చూస్తారని ఇమ్మీడియట్లీ చెప్పాల్సి ఇందులో చెప్పాను. ఇక మీదట ఇందులోను మన ఎక్స్చేంజ్ ఆ ట్రైనింగ్స్ గురించి అన్నీ కూడా ఇక్కడ ఇవ్వకుండా, గ్రూపులో ఇవ్వకుండా యథావిధిగా ఛానల్లోనే ఇస్తాను. నాకు సమయం కలిసి వస్తుంది.
కాబట్టి మరి నిన్న మొన్న ఈ మధ్య ఇచ్చారు కదా అంటే అది చెప్పాను, అర్జెంటుగా ఇవ్వాల్సింది కాబట్టి కొన్ని తప్పనిసరి కాబట్టి ఇంకా మనం ఛానల్కి అలవాటు అయిన ఇంకా అలవాటు అవని వారు కొద్దిగా ఉండిపోయారు కాబట్టి ఇందులో ఇచ్చాను. అందులో అలవాటు అవుతున్నారు. నేను పెట్టిన దానికి వాళ్ళ తాలూకా అభిప్రాయాన్ని లవ్ సింబల్ ద్వారానో థమ్స్అప్ సింబల్ ద్వారానో ఏదో ఒక సింబల్ తోటి అంగ వారి అంగీకారాన్ని తెలియజేస్తున్నారు. అంటే దానికి అలవాటు అయ్యారు. ఇక మీదట కూడా ఒక్క ఛానల్లోనే చూడండి, ఇంకెందులో చూడొద్దు. ఛానల్లో అడ్మిన్ ఉన్న వాళ్ళు అస్సలు ఏం పెట్టకండి, అస్సలు పెట్టొద్దు. నేను ఏదైనా వాయిస్ ఇస్తాను కాబట్టి అది వేరే భాషల్లో పెట్టేవాళ్ళు పెట్టండి. ఒకరు హిందీలో పెడితే, ఒకరు మలయాళం పెడితే, ఒకరు కన్నడం పెడితే, ఒకరు ఒడిశాలో పెడితే, ఒకరు నేను ఆల్రెడీ తెలుగులో పెడతాను. అవి మాత్రం చేయండి అక్కడ. తప్పిస్తే మళ్ళీ ఒకరు హిందీలో పెట్టడం ఇంకొకరు హిందీలో పెట్టడం, నేను పెట్టిన దానికి లవ్ సింబల్స్ లేకపోతే కంగ్రాచులేషన్స్ చెప్పడం అయ్యేది కూడా మన తాలూకా ఛానల్లో చేయొద్దు. చూసేవారికి మళ్ళీ ఎక్కువ అయిపోకూడదు మ్యాటర్. ఎవరైతే అందులో నా లాంగ్వేజ్ చెప్తున్నారో వాళ్ళ ఫోటో పెట్టి మాత్రం చేయండి. అలా చేసే వాళ్ళు నాకు ఒక కన్నడ రాజకుమారి చేస్తున్నాడు, జోసెఫ్ డాడీ ఫోటో పెట్టడు, ఇక భీమ్సేన్ పెట్టడు, తర్వాత హిందీ డాడీ పెట్టడు. ఫోటో పెట్టి మాత్రమే పెడితే మాత్రం చేయండి, అలా చేయొద్దు. అందువల్ల ఈరోజు కూడా చాలా మంచి విషయాలు నేను మీకు చెప్పాలి. అది ఇందులో చెప్పను, ఛానల్లోనే చెప్తాను. ఇప్పుడు నేను మాట్లాడుతాను అందులోనూ, అవి చూడండి, అవి మీ గ్రూప్ అన్నింటిలో పెట్టండి. Thank you. దీనికి సహకరించండి. రాను రాను మనం ఛానల్కి అలవాటు అవ్వాలా, ఎందుకంటే రేపు డిసెంబర్ తర్వాత లేదా అదే డిసెంబరు ఈ డీ కాయిన్ ఎప్పుడైతే నేను డిసెంబర్లో లాంచ్ చేశానో ఆ తర్వాత నుంచి ఛానల్లో నేను మాట్లాడను, సారీ ఈ గ్రూపుల్లో కొన్నాళ్ళు ప్రపంచం అంతటా తిరిగేదానికి ఆ ఛానల్లోనే మాట్లాడతాను. కాబట్టి ఛానల్లోకి అందరూ అలవాటు చేసుకోండి. ఈ గ్రూపుల్లో ఏది నేను పెట్టను కాబట్టి పెట్టలేదని ఎవరు బాధపడకండి. తెలుసుకోవాలంటే అందులో మాత్రమే పెడతాను. Thank you. ఇప్పుడు ఛానల్లో పెడతాను, అక్కడ చూడండి. Thank you.
నా సమయాన్ని మిగిల్చితే నేను ఇంకా ఎక్కువగా పనిచేస్తాను. అది నా హెల్త్కి కూడా ఇంపార్టెంట్. నా ఆరోగ్యాన్ని కోరుకునేవారు, మన కంపెనీ తాలూకా అభివృద్ధిని కోరుకునేవారు, మన కమ్యూనిటీ అభివృద్ధిని కోరుకునే వాళ్ళు గ్రూపుల్లో కాకుండా ఛానల్లో చూడడం అలవాటు చేసుకుంటారని ఆశిస్తున్నాను.